కానీ ఇంకా స్పీడ్గా ఈ యొక్క విచారణ జరిపి వాళ్ళకి న్యాయం చేయాలా. ఎవరైతే బాధితులు ఉన్నారో చిన్న చిన్న వర్షాలకే ఆ యొక్క బిల్డింగ్లన్నీ పడిపోతా ఉన్నాయి. చూస్తా ఉన్నాం, పత్రికల్లో కూడా చూసాము, అనేక మీడియాలో కూడా చూస్తున్నాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇరిగేషన్ అధికారుల మీద కూడా కొన్ని విషయాలు మేము ఆర్డీఓ గారికి తెలియజేశాం. చెరువులు కొన్ని నిండి ఉన్నాయి, కొన్ని నిండలేదు. వాటిని కూడా పరిశీలించి ఎక్కడా ఎవరికి ఎలాంటి ప్రమాదం లేకుండా చేయాలని చెప్పి చెప్పాం. విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలా. ఎక్కడైతే విత్తనాలు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు నిర్వహించి ఎక్కడైనా నాణ్యమైన విత్తనాలు కాకుండా ఇబ్బంది కలిగిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము తెలియజేయడం జరిగింది. అలాగనే జాతీయ రహదారులు ఈ వర్షాలకి కొన్ని గుంతలు పడ్డాయి. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారు. వెంటనే కాంట్రాక్టర్లు దాని మీద పరిశీలించి ఆ గుంటలన్నీ పూడ్చాలా.
లలన్ సింగ్ మాట్లాడిన.
అలాగనే కావలి పట్టణంలో కూడా వర్షాల వల్ల ముసునూరు దగ్గర అంతా కూడా రోడ్లు కూడా ఛిద్రమైన ఆర్అండ్బి అధికారులు కూడా చర్యలు తీసుకోవాలా. ఈ అధికారులు మద్దు నిద్రావస్థలో ఉండారు. ఎందుకంటే వెంటనే ఎక్కడైతే ప్రజల సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కరించేదానికి పనిచేయాలని చెప్పి ఆర్అండ్బి అధికారులు కానీ, అలాగనే ట్రాఫిక్ సమస్య కూడా నైట్ సాయంత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి మనం డిఎస్పీ ఆఫీస్ కానీ, అలాగనే రైతు బజార్ దగ్గర కానీ ఐదులాంధ్ర సెంటర్ దాకా చాలా డిస్టర్బెన్స్ ఉంది. టూ వీలర్ కూడా పోలేని స్థితి ఉంది. దీని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్డీఓ గారికి తెలియజేశాం. కాబట్టి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ వారం వారం జరిపే జనతా వారధిలో ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రజలు మా యొక్క పార్టీ ఆఫీస్కి తెలియజేస్తే మేము చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతి వారం నిర్వహించే జనతా వారధి కార్యక్రమాన్ని పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. పార్టీ కార్యాలయంలో వచ్చిన వినతులను సంబంధిత ఆర్డీఓ కార్యాలయానికి తెలియజేశాం. ముఖ్యంగా జగనన్న లేఅవుట్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి మీద విచారణ చేసి లబ్ధిదారులకు వెంటనే పరిష్కారం చూపాలని కోరడం జరిగింది. అలాగే కావలి పట్టణంలో ట్రంక్ రోడ్డుకి ఇరువైపులా ఆక్రమణకు గురైన విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఆర్అండ్బి పరిధిలో ఉన్నటువంటి ముసునూరు కావలి రోడ్డును గుంటలు పడి ఉన్నాయి. అవి కూడా పూడ్చి ప్రజలను యాక్సిడెంట్ల బారిన కాకుండా పరిష్కరించాలని తెలియజేయడం, అలాగే టిడ్కో గృహాల గురించి, అనపగుంట గురించి, అలాగే పలు సమస్యల గురించి ఈరోజు ఆర్డీఓ గారికి తెలిసి వెంటనే ఆర్డీఓ గారు కూడా స్పందించారు. పరిష్కారం దిశగా కృషి చేస్తామని తెలియజేశారు.